హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ టమాటో కర్రీ. ఇలా ఒకసారి వండండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుందాము.
ఒకటి.
ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక మూడు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి వేసుకోండి. మనకు ఉల్లిపాయలు త్వరగా వేగాలంటే కొంచెం సాల్ట్ వేయండి, తొందరగా వేగుతావి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోండి. వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది కూడా కలిపేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ పసుపు, తర్వాత ఇందులోకి రెండు టమాటాలు అండి సన్నగా కట్ చేసి వేసేసుకోండి. ఈ విధంగా ఒకసారి వండండి, టేస్ట్ ఎంత బాగుంటుందో మీరే చెప్తారు, అంత బాగుంటుంది టేస్టు. ఒక్కసారి వండి చూడండి. ఇందులోకి సరిపడంత సాల్ట్ వేసేసుకుందాము. ఎప్పుడైనా సాల్ట్ కొంచెం చూసుకొని వేసుకోవాలి, అవసరమైతే మళ్ళీ యాడ్ చేయొచ్చు. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ కారం తీసుకున్నాను. కొంచెం సేపు మగ్గనిద్దాము, మంచిగా ఉడుకుతుంది. టమాటా అనేది మెత్తగా ఉడికిపోవాలి. చూసారా, ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులోకి మనం ఎగ్స్ కొంచెం ఘాటు పెట్టుకొని ఘాట్లు పెట్టుకొని వేసేసుకుందాము. మనం ఎప్పుడైనా ఉడికించిన గుడ్డు ఈ విధంగా వండినప్పుడు కంపల్సరీ ఎగ్కు లైట్గా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా పెడితే మనకు ఉప్పు కారం అనేది ఎగ్గుకు పట్టి చాలా బాగుంటుందండి. మంచిగా కలిపేసుకుందాము. ఈ విధంగా ఒక్కసారి వండండి, ఎలా వచ్చిందో రెసిపీ మీరే నాకు కామెంట్ రూపంలో తెలుపుతారు. టేస్ట్ అంతా బాగుంటుందండి. ఒక వన్ గ్లాస్ వాటర్ తీసుకుంటున్నాను. మూత పెట్టి కొంచెం సేపుగా ఉడికించుకుందాము. ఒక ఐదారు నిమిషాలు అయితే సరిపోతుంది. రెండు టీ స్పూన్ల కొబ్బరి పొడి తీసుకుంటున్నాను. దీంతో గ్రేవీ అనేది కొంచెం గట్టిగా అవుతుంది, చిక్కదనం అనేది వస్తుందండి. కొబ్బరి పొడి మన హెల్త్ కూడా మంచిదే, అన్ని కర్రీలో వేసుకోవచ్చు. కొందరు వాడరు కానీ అసలు చాలా మంచిదండి కొబ్బరి. పావు టీ స్పూన్ గరం మసాలా వేసాను.
ఇందులోకి లాస్ట్ చివరగా ధనియా పౌడర్ హాఫ్ టీ స్పూన్ వేసేసుకుందాము.
ఇంకో రెండు మూడు నిమిషాలు మూత పెట్టి పర్ఫెక్ట్గా ఉడికించుకుందాము.
అంటే మసాలాలు పట్టేటట్టు. చూసారా, రెండు మూడు నిమిషాల తర్వాత పర్ఫెక్ట్గా కర్రీ అయిపోయింది. కొత్తిమీర వేసి స్టవ్ కట్టేయడమే.